ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, పెద్ద సైజు మరి మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్ కిలారి ఫ్రెండ్స్. మరి ఒకటే ఉందట. ఏ పెద్దయినా మీదేనా ఇది?
మధ్యాహ్నం ఒకటేనా?
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
ఆరు బళ్ళు ఉంది, ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళతోనే ఉంది. యా పక్క వస్తుంది సేద్యంలో ఇది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కర్ణాటక నుంచి తెచ్చినామన్నా, కర్ణాటక నుంచి తెచ్చినాం.
ఎక్కడి నుంచి? కర్ణాటక వాసెస్లో. రైట్. మీ పేరు?
పేరు వీరేష్.
వీరేష్. మీరు వ్యాపారమా?
వ్యాపారమేనా?
రైట్. ఎంతండి రేటు?
అరవై ఎనిమిది చెప్పినామన్నా.
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్.
ఎనిమిది. మామూలు తిన్నాడే నా కర్మ.
పెద్ద ఎందుకంటే సైజు ఉంది ఎద్దైతే బిగ్ సైజ్ ఎద్దని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. నెంబర్ వస్తుందా? నెంబర్
ఫోన్ నంబరా చెప్ చెప్తాను కొట్టుకో.
చెప్పనా?
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఎనిమిది
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది లాస్ట్ ఎనిమిది. రైట్.
తొంభై ఎనిమిది లాస్ట్.
అదే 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 సేదానికైతే రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల పడుతుంది.
మీ ప్రెజెంట్ కర్ణాటక అంటే మీ ఊరు ఏది?
మాది నందవరం, నందవరం మాది.
నందవరం వ్యాసెస్లా? అవునవును, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. కర్ణాటక తెద్దట. మరి వారు తెచ్చినారు వ్యాపారం అని చెప్తున్నారు కదా. మన ఇక్కడ నందవరం నేను ఎక్కడ అనుకున్నాను. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.